అందరికీ నమస్కారం. పద్య సౌరభం ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఆచార్య పాకాల యశోదా రెడ్డి గారి పెత్తందార్ కథను విందాం. గ్రామంలో భూస్వామిని ఎదుర్కోవడానికి పల్లె ప్రజలంతా కలిసి చేసిన ప్రయత్నం ఎలా బెడిసికొట్టింది అనే అంశాన్ని ధ్వన్యాత్మకంగా ప్రతీకాత్మకంగా చెప్పిన కథ విందాం. పెత్తందార్. ఏందో ఏం సంగతో ఏం కథనో ఎన్నడూ లేంది నక్కల చెరువంతా ఒకటే గజిబిజి గందరగోళం. కాలం చిత్రాలు పూస్తదంటే ఇదేనేమో, లేకపోతే ఏంది, ఎప్పుడన్నా ఇన్నమా కన్నమా? చెరువంతా తానే గుత్తవట్టినట్లు దోన్రగప్ప కంగు కంగును నాదిస్తుంటే కప్పబలగమంతా ఒక్క కుత్కెతోటి వస్తిమి దొర ఏం సెలవుమా అంటూ చుట్టూ మూగి ఆజ్ఞలు అందుకొని రెండో కంట్ల పడకుండా సట్కున జారి నాసాటు వచ్చినాయి. ఈ అదును చూసి కళ్ళు తెరిచిన కొర్రమీన్లు మేము కూడా మా శాపకులాన్ని నిద్రలేపి మత్తు దుల్పరియ్యాలనని నడుంగట్టి రొయ్య, పరక, కంచె, కొడిపే, జెల్ల, మార్పు, కత్తిమెరుపులన్నింటినీ ఒకకాడ గుంపు కట్టించి ఈ కాన్నుండి మనమంతా ఒక్కటి, మనమందరము ఒక్క మాట పొంటి ఒక్క సూటి పొంటి నడవాలి, మనల మనకు ఏర్తార్లు ఎటమటాలు కువ్వారాలు ఉండకూడదు అంట నిర్ణయకం చేసి సభ జరపబట్టినాయి. ఇట్లా శాపబలగమంతా కూడి సభ జరపంగా చెరువంతా సాపసాల నీలిపట్టు చీర సింగారిచ్చినట్లు మెరవబట్టింది. ఆ సోకు చూడ రెండు కళ్ళు జాలలేదు. ఈ తతంగమంతా చూసిన తావేళ్ళు నలుగురితోటి నారాయణ అంటూ మనం కూడా పొత్తుగలవకుంటే ఏం బాగు, ఇవేం అంటుముట్టకమంట ఒక్కళ్ళం అట్టిగట్టి ఉగులాడే దినాల తోకెంట పెరమాళ్ళని మనం కూడా సంఘంలో కలుస్తామంటే కలుస్తామని కూడా వలుక్కున్నాయి. ఈ కలగల్పి ముచ్చట్లు సూచాయగా తెలుసుకున్న ఎండ్రికాయలు ఒక్కటై పదులుకొని సై అంటే సై అని సప్పట్లు కొట్టినట్టు కర్ర కర్ర సప్పులు చేసినాయి. సభ ముగిసింది. ఎక్కడోళ్ళక్కడ గప్చుప్. ఓ రెప్పపాటు కాలం చెరువంతా నిద్రపోయినట్టు సద్దుమణిగింది. అయినా గాని పొట్టాపతికి చిన్నదో చిత్కదో పొట్టిదో పొల్లుదో ఓ శాపపిల్లన దొరకకపోతా అది అంట అట్టే ఒంటికాలు జపం చేసుకుంటున్న గుడ్డి కొంగ ఇందాక తాను చూసిన తమాసబ్బును ఆగబట్టుకోలేక పక్కమడుగుల ఈదులాడుతున్న బాతుబావ చెవుల నింపుతానని అనుకున్నది. కానీ పాపం తాను చేరేస్తాననుకున్న వర్తమానం అప్పుడే బాతులను దాటి గున్నమామిడి గుబురు కొమ్మలల్లా కొత్త చిగుళ్ళ కోసం సూపెట్టుకు కూసున్న కోయిలమ్మ చెవినబడ్డది. ఇంకా కోయిలమ్మ నోట్ల నూనె గింజ నాంతాది, సన్నాయి ఊది సాటియకుండా ఉంటాది. ఇట్లా కోయిలమ్మ చెవిలబడ్డ మాట చెరువు, కుంట, కాల్వ, వాగు, ఒర్రెలు, వంపులు అనకుండా దాటి చిట్టడివి పొట్టడివి దాటి కారడవిలను కొండకొన గవిన్లా మస్తు నిద్రలున్న పులిరాజుల చెవుల జారింది. టముకేసినట్లు గాండ్రుమన్నది. పులిరాజు చేసిన ఈ నాదు పక్కబొయ్యారంలో కూర్కు తీస్తున్న సింగమయ్యను చేదర ఉట్టియంగా పిడుగులు కురుస్తున్నట్లు గర్జించిండు. ఆ గర్జనకు దిక్కులన్నీ దద్దరిల్లినట్లు గంగా భూతల్లి గజగజలాడినాయి.
సింగమయ్య సేదరమాదరం పడుతున్న జాడ తెలిసిన జీవరాశి అంతా చెవులు నిక్కబొడుచుకొని చెట్ల సాటుకో గుండ్లదాపుకో పరగందుకోలేదు. కానీ తోకలు లేవట్టుకొని నీవు ముందా నేను ముందా అంట వచ్చి గవినెదురుగా వాతుకున్న చెట్లోలే చిత్తారి దించిన బొమ్మలోలే నిలబడ్డాయి. ఏమబ్బురం, కనివిని ఎరగని చిత్రం. అట్లా గూడిన జీవాలను కలయిచూసి సింగమయ్య తన ముఖాన్ని కుడి నుంచి ఎడమకు తిప్పి పులిరాజు దిక్కు చూసిండు. ఆ సైగందుకున్న పులిరాజు కళ్ళు సన్నగా చేసి సూటిగా చూసిండు. అంతే, కన్ను మూసి కన్ను తెరిచేటాళ్లకు జిట్టపులులు, మేకాలు, ఏనుగెలు, రేస్కెలు, తోడేళ్ళు, ఎలుగొడ్లు, అడవిదున్నలు, కోరపందులు, గాండ్రిగాండ్లు, మనుబోతులు, దుప్పులు, జింకలు, నక్కలు, లేళ్ళు ఒక్కటేంది సబ్బండ జీవరాశి హాజరైంది. ఇట్లా గుమిగూడిన జీవరాశి అంతా డెర్లు చేసినట్టు ఒక్క కాడ చక్కగా నిలబడలేక వనకబట్టినాయి. ఇంతట్లకే సింగమయ్య పక్కకు ఒరిగినోడల్లా లేచి సింహాసనంలో రారాజు కూసున్నట్ల నిటారుగా కూసొని ఆవలిచ్చిండ్రు. ఆవలీయంగా తెరిచిన ఆ నోరు పాడుబడ్డ పాతబాయంతగానొచ్చింది. అన్ని జీవరాశులల్లా యాజీవి కూడా సింగమయ్య నోటిని అంత దగ్గరికి వెళ్ళి చూడలేదు. అందరిలో చిన్నది నక్క నే చూస్తానని జర ముందుకు వంగింది. వంగేది వంగుకమే సింగమయ్య ఊపిరెంట సగదూరం పోయి నోరు జొచ్చి ఉపాయంగా జారి దిబుక్కుని ఉతలబడ్డది. అది బతికిందా సచ్చిందా దానికే తెలవలేదు పాపం. నిజానికి నక్కపాటు చూసిన జీవాలను అడగాల్సిందే గాని ఆ పరాష్కపు ప్రచాయాలనే కానలేదు. ఎవరి ప్రాణభయంలో వాళ్ళు పడి తన్లాడుతుండరు. నిలదొక్కుకొని చక్కగా నిలబడటందుకే సంకటమైంది. పులిరాజు నోట్ల ఏకశిస్తుగా జలగారంగా జీవాల దిక్కు చూస్తుంటే సింగమయ్య కడగంటి ఆజ్ఞ అందుకొని పులిరాజు కోర్కె కళ్ళెమేసి చిన్న ఉపన్యాసం చెప్పిండు. జీవరాశి అంతా బతుకు జీవుడా అని చెంపలేసుకొని సింగమయ్యకు జై, సింగమయ్యకు జిందాబాద్ అన్నవి. నక్కపిల్ల పులిరాజు తోకదొక్కి మెల్లగొచ్చి గుంపులో కలిసింది. కోయిలమ్మ కొమ్మెక్కి కూసింది. నక్కల చెరువు పొంగు చల్లబడ్డది. సంగం గట్టిన బలగమంతా మంచి కాలం కోసం చూతాం, ఇది అదును కాలం కాదన్నట్టు చల్లబడ్డది. కానీ రాజుకుంటున్న కుంపటి అప్పుడే చల్లారుతాది, లోలోపట కుతకుతమంటూనే ఉండది. ఎందుకన్నా ముందు సూపు మంచిది. ఇది పాకాల యశోదారెడ్డి గారి పెత్తందార్ కథ. ప్రతీకాత్మకంగా గ్రామంలోని బడుగు బలహీన వర్గాలన్నింటినీ సన్న చిన్నకారు జంతువులతో, పెత్తందారును సింహం వంటి క్రూర జంతువుతో పోల్చి చెప్పిన చక్కని కథ. ఇంత చక్కటి కథను అందించిన పాకాల యశోదారెడ్డి గారికి నమస్కరిస్తూ మీ పద్య సౌరభం.